ఇప్పటికే కంటెస్టెంట్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న ఈ షోపై అప్పుడే రచ్చ మొదలైంది. అసలు ఈసారి ఎవరెవరు పాల్గొననున్నారనే ప్రచారం ఎక్కువగా నడుస్తుంది. ఈ క్రమంలో తమిళంలో మాత్రం హోస్ట్ ఎవరనే దానిపై చర్చ నడుస్తుంది. కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు ఇన్నాళ్లూ కమలహాసన్ హోస్టింగ్ చేశారు. ఇప్పుడు కమలహాసన్ తప్పుకోవడంతో కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు హోస్ట్ ఎవరనే విషయంపై గుసగుసలు వినిపిస్తున్నాయి. బుల్లితెరపై అత్యంత ప్రేక్షకాదరణ కలిగిన రియాలిటీ షో biggboss. ఎన్నో వివాదాలు, ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ ఈ షోకు రెస్పాన్స్ మాత్రం తగ్గడం లేదు. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం భాషలలో ఈ షో విజయవంతంగా రన్ అవుతుంది. తెలుగులో ఇప్పటి వరకు 7 సీజన్స్ కంప్లీట్ కాగా త్వరలోనే 8వ సీజన్ స్టార్ట్ కానుంది. ఇప్పటికే కంటెస్టెంట్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న ఈ షోపై అప్పుడే రచ్చ మొదలైంది. అసలు ఈసారి ఎవరెవరు పాల్గొననున్నారనే ప్రచారం ఎక్కువగా నడుస్తుంది. ఈ క్రమంలో తమిళంలో మాత్రం హోస్ట్ ఎవరనే దానిపై చర్చ నడుస్తుంది. కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు ఇన్నాళ్లూ కమలహాసన్ హోస్టింగ్ చేశారు. ఇప్పుడు కమలహాసన్ తప్పుకోవడంతో కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు హోస్ట్ ఎవరనే విషయంపై గుసగుసలు వినిపిస్తున్నాయి. తమిళ్ biggboss హోస్ట్గా కమలహాసన్ తప్పుకోవడంతో ఇప్పుడు ఎవరు వస్తారన్న ఆసక్తి ప్రేక్షకుల్లో నెలకొంది. ఈ క్రమంలో కొత్త హోస్ట్ గురించి రోజుకో news నెట్టింట vairal అవుతుంది. అయితే ఈ షోకి హోస్ట్గా కోలీవుడ్ హీరో శింబు వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపించింది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా మరో హీరో పేరు వినిపిస్తుంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈసారి biggboss హోస్ట్గా కోలీవుడ్ హీరో విజయ్ సేతుపతి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తమిళ్ విజయ్ సేతుపతిని ఎంపిక చేయాలనే నిర్ణయానికి అదే ప్రధాన కారణమని తెలుస్తుంది. గతంలో ఆయన ఓ ప్రముఖ ఛానల్లో ప్రసారమైన షోకి హోస్ట్గా వ్యవహరించారు. మాస్టర్ షెఫ్తో పాటు మరెన్నో కార్యక్రమాలకి విజయ్ సేతుపతి హోస్టింగ్ చేశారు. దీంతో ఈసారి biggboss రియాలిటీ షోకు విజయ్ సేతుపతి హోస్టింగ్ చేయనున్నారనే ప్రచారం గట్టిగానే వినిపిస్తుంది. తమిళ biggboss సీజన్ 8 అక్టోబర్ నెలలో ప్రారంభం కానుంది. త్వరలోనే కొత్త హోస్ట్తో ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నాడు కమలహాసన్. అందుకే ఈ షో నుంచి తప్పుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే భారతీయుడు 2 సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చాడు కమలహాసన్. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది.
ఇప్పటికే కంటెస్టెంట్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న ఈ షోపై అప్పుడే రచ్చ మొదలైంది. అసలు ఈసారి ఎవరెవరు పాల్గొననున్నారనే ప్రచారం ఎక్కువగా నడుస్తుంది. ఈ క్రమంలో తమిళంలో మాత్రం హోస్ట్ ఎవరనే దానిపై చర్చ నడుస్తుంది. కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు ఇన్నాళ్లూ కమలహాసన్ హోస్టింగ్ చేశారు. ఇప్పుడు కమలహాసన్ తప్పుకోవడంతో కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు హోస్ట్ ఎవరనే విషయంపై గుసగుసలు వినిపిస్తున్నాయి. బుల్లితెరపై అత్యంత ప్రేక్షకాదరణ కలిగిన రియాలిటీ షో biggboss. ఎన్నో వివాదాలు, ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ ఈ షోకు రెస్పాన్స్ మాత్రం తగ్గడం లేదు. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం భాషలలో ఈ షో విజయవంతంగా రన్ అవుతుంది. తెలుగులో ఇప్పటి వరకు 7 సీజన్స్ కంప్లీట్ కాగా త్వరలోనే 8వ సీజన్ స్టార్ట్ కానుంది. ఇప్పటికే కంటెస్టెంట్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న ఈ షోపై అప్పుడే రచ్చ మొదలైంది. అసలు ఈసారి ఎవరెవరు పాల్గొననున్నారనే ప్రచారం ఎక్కువగా నడుస్తుంది. ఈ క్రమంలో తమిళంలో మాత్రం హోస్ట్ ఎవరనే దానిపై చర్చ నడుస్తుంది. కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు ఇన్నాళ్లూ కమలహాసన్ హోస్టింగ్ చేశారు. ఇప్పుడు కమలహాసన్ తప్పుకోవడంతో కోలీవుడ్ biggboss రియాలిటీ షోకు హోస్ట్ ఎవరనే విషయంపై గుసగుసలు వినిపిస్తున్నాయి. తమిళ్ biggboss హోస్ట్గా కమలహాసన్ తప్పుకోవడంతో ఇప్పుడు ఎవరు వస్తారన్న ఆసక్తి ప్రేక్షకుల్లో నెలకొంది. ఈ క్రమంలో కొత్త హోస్ట్ గురించి రోజుకో news నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఈ షోకి హోస్ట్గా కోలీవుడ్ హీరో శింబు వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపించింది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా మరో హీరో పేరు వినిపిస్తుంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈసారి biggboss హోస్ట్గా కోలీవుడ్ హీరో విజయ్ సేతుపతి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తమిళ్ విజయ్ సేతుపతిని ఎంపిక చేయాలనే నిర్ణయానికి అదే ప్రధాన కారణమని తెలుస్తుంది. గతంలో ఆయన ఓ ప్రముఖ ఛానల్లో ప్రసారమైన షోకి హోస్ట్గా వ్యవహరించారు. మాస్టర్ షెఫ్తో పాటు మరెన్నో కార్యక్రమాలకి విజయ్ సేతుపతి హోస్టింగ్ చేశారు. దీంతో ఈసారి biggboss రియాలిటీ షోకు విజయ్ సేతుపతి హోస్టింగ్ చేయనున్నారనే ప్రచారం గట్టిగానే వినిపిస్తుంది. తమిళ biggboss సీజన్ 8 అక్టోబర్ నెలలో ప్రారంభం కానుంది. త్వరలోనే కొత్త హోస్ట్తో ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నాడు కమలహాసన్. అందుకే ఈ షో నుంచి తప్పుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే భారతీయుడు 2 సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చాడు కమలహాసన్. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది.